అనేది రెండు వందల డెబ్బై ఏడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి చాలా పెద్ద రోడ్డు అనమాట. మనకి కేఎల్ యూనివర్సిటీకి చాలా దగ్గర వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మనకి సీజ్ చేయబడిందండి. కానీ ఇంతకుముందు హాస్టల్కి అనేవి రెంట్స్కి అనేవి ఇచ్చారండి. సుమారుగా మనకి నెలకి అరవై నుంచి డెబ్బై వేల దాకా రెంట్స్ వచ్చాయండి ఈ ప్రాపర్టీకి. సో మనం తీసుకున్న తర్వాత కూడా రెంట్స్కి అనేవి ఇచ్చుకోవచ్చండి, లేదంటే మనం యూజ్ అయినా చేసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా ఒక కోటి యాభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి యాభై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఒక కోటి అరవై, ఒక కోటి డెబ్బై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు ఒక ఫైవ్ ఇయర్స్ లోపే అవుతుందండి. మనకి రెంటల్ పరంగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. నెలకి సుమారుగా మనకి అరవై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.